హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి blouse cutting అండి. పర్ఫెక్ట్గా మొత్తం మనము ఆది బ్లౌజ్లో నుంచి కొలతలు తీసుకుంటూ పర్ఫెక్ట్ ఎలా blouse కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోని blouse ఎలా కుట్టుకోవాలో, ఎక్కడ కుట్టించినా కూడా సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి అయితే మన దగ్గరికి అయితే వచ్చారండి ఈ blouse కస్టమర్ వచ్చేసి. ఓకేనా, ఇప్పుడు మనము ఏ మెథడ్లో కట్ చేస్తామో ఎలా కుడతాము అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపి ఐరన్ అయితే చేసేసుకోండి. తర్వాత కింద ఎడ్జెస్ అనేవి మనకి స్ట్రైట్గా ఉండడం కోసము ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత పావించు ఖర్చుతోని ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోండి. కింద పైపింగ్ వేసుకున్నా సరే, హెమ్మింగ్ కొట్ట కోసం పట్టి వేసుకున్నా సరే ఈ పావించు ఖర్చు అనేది సరిపోతుంది. తర్వాత చూడండి, ఆది బ్లౌజ్లో నుంచి కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో మనకి బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు కరెక్ట్గా ఎక్కడా కూడా ముడతలు లేకుండా నీట్గా పట్టుకోండి. కరెక్ట్గా blouse హైట్ అయితే వస్తుంది. ఇక్కడైతే 14 ఇంచులు అయితే వచ్చిందండి blouse హైట్ వచ్చేసి. ఓకేనా, 14 ఇంచులకి ఇంకొక పావు ఇంచు కలుపుకొని నేను 14.5 ఇంచులు అయితే పెడుతున్నాను. చూడండి, ఇక్కడ కూడా సేమ్ 14.5 ఇంచులు అయితే పెట్టేసుకోండి. తర్వాత ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకుంటూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ మీద నెక్ షోల్డర్ అనేది వస్తుందండి. ఈ blouse చెస్ట్ లూజ్ వచ్చేసి 38 అండి. ఓకేనా, 38 చెస్ట్ లూజ్ వచ్చేసి 38 చెస్ట్. ఓకేనా, చూడండి ఇది ఇప్పుడు 38లో మనము నాలుగో భాగం తీసుకోవాలి. ఓకేనా, చూడండి నాలుగో భాగం తీసుకుంటే మనకి 9.5 అయితే వస్తుందండి. ఈ 9.5ని చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ అయితే వేసుకోవాలి. మనకి చెస్ట్ లూజు 38 ఉంది కాబట్టి కొంచెం చెస్ట్ అనేది ఎక్కువగానే ఉందండి. ఓకేనా, అందుకోసం ఇక్కడ నేను నెక్ వచ్చేసి 2.25 ఇంచులు అయితే పెడుతున్నాను. ఓకేనా, నెక్ 2.25 పెడుతున్నాను. షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంతైతే ఉంటుందో అంత పెట్టుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా వచ్చేసి ఖర్చు కోసము పాదొక్కువ 1 ఇంచు. ఓకేనా, పాదొక్కువ 1 ఇంచ్ అయితే పెట్టాను ఖర్చు కోసం. షోల్డర్ వచ్చేసి ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఖర్చు కోసం పాదొక్కువ 1 ఇంచ్ అయితే పెట్టాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ డౌన్ కోసము మనకి బ్యాక్ సైడ్ వైపు నడుము దగ్గర నుంచి హ్యాండ్ బ్యాక్ సైడ్ జాయింట్ చేసుకుంటాం కదా, ఆ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. పైన ఖర్చు కోసము ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోండి. చూడండి, పైన ఖర్చు కోసం 6.25 అయితే వచ్చింది. ఈ 6.25 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్కింగ్ అనేది వేసుకోండి. ఓకేనా, వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి నెక్ షోల్డర్ కలిపి ఎంతైతే వస్తుందో కరెక్ట్గా ఈ ఆర్మ్ లూజ్ దగ్గర చూడండి, ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి.
ఓకేనా? నెక్ షోల్డర్ కలిపి ఎంతైతే వస్తుందో కరెక్ట్గా అంతే ఈ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ అనేది వేసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి, మనకి ఎల్ షేప్ అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ఎల్ షేప్ మధ్యలో 1.5, ఓకేనా, 1.5 ఉండేలా చూసుకొని ఒక మార్కింగ్ వేసుకొని ఈ 1.5 ఇంచుని బేస్ చేసుకుంటూ ఆర్మ్ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ షేప్ ఉంది కదా, ఇక్కడ చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలి. మనకి 38లో నాలుగో భాగము 9.5 ఇంచులు అయితే వస్తుంది కదా. ఈ 9.5 ఇంచుల్ని ఇలా మార్కింగ్ వేసేసుకొని ఖర్చు కోసము ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టేసుకోండి. సేమ్ కింద కూడా అంతేనండి, 9.5 ఇంచులకి ఒక మార్కింగు, ఖర్చు కోసము ఇంకొక 2 ఇంచులు. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలిపేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి. మనకి చెస్ట్ లూజు, ఆర్మ్ రౌండ్ రెండు తెలిస్తే చాలు, blouse cutting అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకేనా? వీడియోనైతే చివరి వరకు చూడండి, మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇక్కడ ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుందామండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి నేను బ్లౌజ్కి అయితే కొలతలు అనేవి తీసుకున్నానండి. 17 ఇంచులు అయితే ఉంది ఆర్మ్ రౌండ్. 17 ఇంచుల్లో సగం అయితే మనకి 8.5 ఇంచులు అయితే వస్తుంది. ఈ 8.5 ఇంచులు కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకోండి. చూడండి, ఇక్కడైతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది, మనకి 9 ఇంచులు వచ్చింది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఈ హాఫ్ ఇంచుని పైన వైపు మార్కింగ్ వేసుకోండి. చూడండి, మనకి ఎక్కువ వచ్చింది కదా, అందుకోసం పైన వైపు మార్కింగ్ వేసుకొని ఇలా హాఫ్ ఇంచ్కి ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే లైన్ డ్రా చేసుకున్నామో అక్కడి నుంచి 1.5 ఉండేలా చూసుకొని మళ్ళీ ఆర్మ్ రౌండ్ షేప్ అయితే చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఆర్మ్ రౌండ్, చెస్ట్ లూజ్ ఒకే దగ్గరికి వచ్చేలా మనము మార్కింగ్ అనేది సెట్ చేసుకున్నామంటే blouse ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు 8.5 అయితే మనకి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ కోసం మార్కింగ్ వేసుకుందామండి. ఈ నెక్ వచ్చేసి ఇక్కడ మనకి ఆది బ్లౌజ్కి ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా అంతే తీసుకోండి. ఓకేనా? ఇక్కడ పావుతక్కువ 4 ఇంచులు అయితే ఉందండి. పైన వైపు ఖర్చుతో కలిపి నేను 4 ఇంచులు అయితే పెడుతున్నాను. చూడండి, పైన వైపు ఖర్చుతో కలిపి 4 ఇంచులు అయితే మార్కింగ్ వేస్తున్నాను. పావుతక్కువ 4 ఇంచులు అయితే ఉందండి. పావించు కలుపుకొని పావుతక్కువ 4 ఇంచులకైతే మార్కింగ్ అయితే వేసాను. మొత్తం 4 ఇంచులు. ఓకేనా? పైన వైపు 2.25 పెట్టుకున్నాం కదా నెక్ దగ్గర, కింద కూడా అంతే 2.25 పెట్టేసుకొని ఇలాగా స్ట్రైట్గా ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చేసిన తర్వాత కింద నుంచి మనం ఇప్పుడు ఏదైతే బాక్స్ షేప్ ఇచ్చామో ఇక్కడ నుంచి ఒక 2.5 ఉండేలా చూసుకోండి. హైట్ వచ్చేసి 2.5 ఉండాలి, వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్కి మార్కింగ్ అయితే వేసుకోండి.
ఇలాగా 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఇప్పుడు ఏదైతే 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నామో ఈ లైన్ని, ఓకేనా, ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. పర్ఫెక్ట్గా వస్తుందండి రౌండ్. మళ్ళీ మీరు నెక్ కొలవాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగా మీకు డౌట్ ఉంటే అది blouse పెట్టి చెక్ చేసుకోండి. ఓకేనా, ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఈ బ్లౌజ్కి ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో రౌండ్ షేప్ అనేది. ఓకేనా, ఒకసారి మళ్ళీ బాడీ కొలతలన్నీ ఒకసారి చెక్ చేసుకొని, ఓకేనా, ఆర్మ్ రౌండ్, చెస్ట్ లూజ్ అన్నీ ఒకసారి చెక్ చేసుకొని మొత్తం కట్ చేసేయండి. ఓకేనా, బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ హ్యాండ్స్ అయితే చూపిస్తాను చూడండి. షార్ట్ హ్యాండ్స్ అనమాట, మన హ్యాండ్స్ కంటే కొంచెం చిన్నగానే ఉన్నాయండి షార్ట్ హ్యాండ్స్. ఓకేనా, ఇప్పుడు మనకి ఎలా ఉందో అలాగా మొత్తం మన మార్కింగ్ ఎలా అయితే వేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ దగ్గర మాత్రం కంపల్సరీ టక్స్ అనేవి ఇచ్చుకోవాలండి. కంపల్సరీ టక్స్ ఇచ్చుకోవాలి. మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు అక్కడ నుంచే మార్కింగ్ అనేది వేస్తాము. కుట్టు ఫస్ట్ కుట్టు అనేది ఇప్పుడు ఏదైతే చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకున్నామో మనం అక్కడ నుంచే ఫస్ట్ కుట్టు అనేది వేస్తాము. ఓకేనా, ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసుకోండి. నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత నెక్ అయితే కట్ చేస్తాను. ఓకేనా, ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తాను చూడండి, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు లైనింగ్ అయితే సింగిల్ ఫోల్డ్ మీద ఉంది కదా, ఇప్పుడు డబుల్ ఫోల్డ్ అయితే వేసేసుకోండి. మనకి ఒక సైడ్ జాయింట్ అయితే వస్తుందండి. ఒకవేళ మొత్తం పెట్టేసుకున్నారనుకోండి 4 సైడ్లు జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాగా మనము కొంచెం చూసుకొని మనకి ఎంతైతే కావాలో అంత పెట్టేసుకొని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకున్నామంటే వన్ సైడ్ జాయింట్ అనేది వస్తుందండి. ఒక సైడ్ మనకి పర్ఫెక్ట్ హ్యాండ్ అయితే వస్తుంది. ఓకేనా, ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేలా చూసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు అది blouse తీసుకొని హ్యాండ్ హైట్ ఎంతైతే ఉంటుందో అంతకి మార్కింగ్ అయితే వేసుకోండి. చూడండి, హ్యాండ్ హైట్ ఎంతైతే ఉంటుందో హ్యాండ్ హైట్కి మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఖర్చు కోసమే ఇంకొక హాఫ్ ఇంచ్కి, ఓకేనా, ఇంకొక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు ఇక్కడ ఈ blouse కంటే కొంచెం లూజ్ పెట్టమన్నారండి, ఒక్క కుట్టు మందం లూజ్ అనేది పెట్టమన్నారు. అందుకోసం నేనైతే కొంచెం మనకి ఒక కుట్టు ఎంత అయితే ఉంటుందో అంత అనమాట, అంటే ఒక పావు ఇంచు. తర్వాత ఇక్కడ ఇది ఉంది కదా మనకి జాయింట్ ఉన్న దగ్గరికి ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది వేసేసుకోండి. తర్వాత మనకి ఇక్కడ స్టార్టింగ్ దగ్గర హ్యాండ్ హైట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనకి ఆర్మ్ రౌండ్ ఎంతైతే ఉంటుందో అంతకి మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ 8.5 ఇంచులకి మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు. చూడండి, మనకి ఒక సైడు మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది.
ఇప్పుడు ఈ 8.5 ఇంచుల దగ్గరికి ఇలాగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ 1.5 ఉండేలా చూసుకోండి. ఇక్కడ 1.5 ఉండేలా చూసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా స్ట్రైట్గా కొట్టేసుకొని ఇటు నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి కరువు షేప్ అనేది ఇచ్చేసేయండి. హ్యాండ్ షేప్ ఇలాగా చూడండి, ఇలాగా హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చేసేయండి. ఇక్కడ క్రాస్గా అంతే అండి. హ్యాండ్ కటింగ్ అయితే ఎక్కడ కూడా ముడతలు అనేది రాదండి. ఒక్కసారి ట్రై చేయండి, కటింగ్ అయితే మీకే తెలుస్తుంది. మనకి బ్లౌజ్లో చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా హ్యాండ్ కటింగ్ అయితే ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోండి మొత్తం. ఇప్పుడు మనం ఎలా అయితే హ్యాండ్ షేప్ అనేది గీసామో అలా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను చూడండి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో కొన్ని మార్పులు చేసి కట్ చేస్తే వాళ్ళకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ అయితే అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఓపెన్స్ అనేవి మన వైపు ఉంచుకోవాలండి, క్లోజ్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి. ఓకేనా? ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి మనం ఓపెన్ వస్తుంది కదా ఫ్రంట్, అందుకోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని చూడండి, నెక్ వైపు బ్యాక్ పార్ట్ క్లోజ్ అనేది మన వైపు ఉండాలి. ఓకేనా? నెక్ కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా 2.25 ఇంచులు, కరెక్ట్గా అక్కడికి ఫోల్డ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసుకొని ఇలా క్రాస్గా, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోండి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి, బ్యాక్ పార్ట్ క్లోజింగ్ అనేది మన వైపు ఉండాలి. మీకు అర్థమవుతుంది కదా? ఓకేనా? ఇప్పుడు షోల్డర్ దగ్గర, ఆర్మ్ రౌండ్ దగ్గర, సైడ్ జాయింట్ దగ్గర మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, మొత్తం బ్యాక్ పార్ట్ సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసుకోండి. చెస్ట్ దగ్గర మనము టక్స్ అనేవి ఇచ్చుకున్నాం కదా, ఆ టక్స్ దగ్గర కూడా మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇలాగా చూడండి, టక్స్ దగ్గర ఇలా మార్కింగ్ అనేది వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మనం 2.25 ఇంచులకి నెక్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత దీన్ని ఓపెన్ చేసేసి మొత్తం blouse ఇక్కడ ఎంతైతే ఉంటుందో అక్కడికి ఇంకొక లైన్ అయినా డ్రా చేసుకోండి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపు కూడా కరెక్ట్గా ఎంత అయితే ఉంటుందో అక్కడికి మార్కింగ్ అనేది వేసేసుకోండి. అంటే సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్, ఓకేనా? చూడండి, మనకి 2.25 ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం బ్యాక్ పార్ట్ నెక్ పెట్టుకున్నాం కదా అట్లా అనమాట.
ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ ఉక్సులు ఉన్న వైపు చూడాలండి. ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసేటప్పుడు ఉక్సులు ఉన్న వైపే చూడాలి. ఒక పావించు ఖర్చు అనేది పైనకి వదిలిపెట్టేసుకుని, ఓకేనా, పర్ఫెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా ఉందో అలాగా పెట్టేసుకోండి. చూడండి, ఒక పావించు ఖర్చు షోల్డర్ దగ్గర వదిలేసుకోండి. వదిలేసుకొని ఇలాగా ఫ్రంట్ నెక్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. చూడండి, కరెక్ట్గా ఎలా ఉందో అలా అయితే గీసేసాను నేను. blouse అంతా ఫిట్టింగ్ అంటే బాగుందండి, ఓన్లీ కొంచెం టైట్ అవుతుందని చెప్పారు, అందుకోసము మొత్తం నెక్ అవి సేమ్ పెట్టేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ నెక్ దగ్గర నుంచి మనకి షేప్ బెల్ట్ జాయింట్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్కింగ్ అనేది వేసుకోండి. నెక్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ జాయింట్ ఉంటుంది, కుట్టు దగ్గరికి కరెక్ట్గా కుట్టు దగ్గరికి మార్కింగ్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి ఖర్చు కోసము, ఒక 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఓకేనా? చూడండి, కరెక్ట్గా 1 ఇంచ్ అయితే ఉందండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. తర్వాత సైడ్కి మనకి సైడ్ జాయింట్ల వైపు మార్కింగ్ అనేది వేసుకోవాలని, అది కూడా సేమ్ మనకి షేప్ బెల్ట్ ఎక్కడికైతే జాయింట్ ఉంటుందో అక్కడికి మార్కింగ్ అనేది వేసుకోండి. ఇలాగా కరెక్ట్గా షేప్ బెల్ట్ దగ్గరికి మార్కింగ్ అనేది వేసుకోండి. పైన వైపు ఖర్చు పెట్టుకోవాలండి, కింద వైపు మాత్రం ఖర్చు అనేది పెట్టుకోదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ అనమాట. చూడండి, కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ రెండు ఇలా పట్టుకొని లాగొద్దండి, ఎక్కడ కూడా లాగకుండా కరెక్ట్గా పట్టుకోవాలి. లాగారంటే మీరు blouse అనేది హైట్ పెరిగిపోతుంది. కరెక్ట్గా ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి మార్కింగ్ అయితే వేసేసేయండి. తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టేసుకోండి. కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ మార్కింగ్స్ మనం ఏదైతే ఇప్పుడు పెట్టుకున్నామో ఈ 3 మార్కింగ్స్కి ఇలా కలిపేసుకోండి. ఓకేనా? కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు హైటు ఒకసారి చెక్ చేసుకోండి. సో చూడండి, 13.5 ఇంచులు అయితే ఉందండి. నేనేంటంటే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండడం కోసం మన మెథడ్ ప్రకారము ఎలా అడ్జస్ట్ చేస్తున్నాను అనేది చూపిస్తాను. దీనికంటే ఫస్ట్ డాట్ ఉంటుంది కదా, మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ కోసం మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ నుంచి ఉక్సు దగ్గర నుంచి మనకి మెయిన్ డాట్ అనేది కనిపిస్తుందండి. ఇలా పట్టుకున్నారంటే కరెక్ట్గా ఆ డాట్ దగ్గరికి, ఓకేనా, ఈ డాట్ దగ్గరికి మార్కింగ్ అనేది వేసుకోండి. ఇటు నుంచి 2 ఇంచులు ఖర్చు కోసము పెట్టుకున్నాం కదా మనం సైడ్స్కి, ఓకేనా, 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా. ఈ 2 ఇంచులు వదిలేసుకొని ఫస్ట్ కుట్టు ఇప్పుడు ఏదైతే మార్కింగ్ వేస్తున్నామో దీని మీద ఫస్ట్ కుట్టు అనేది పెట్టేసుకోండి.
ఇలాగా ఫస్ట్ కుట్ట అనేది ఈ మార్కింగ్ మీద పెట్టేసుకొని డాట్ ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి సెంటర్ అనేది మనకి కరెక్ట్గా రాలేదు కదా, పర్ఫెక్ట్గా సెంటర్ అయితే రాలేదండి మెయిన్ డాట్ కోసం. దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మన కటింగ్లో ఉన్న మెయిన్ పాయింట్ ఇదేనండి, దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి ఇలాగా సెంటర్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇది వచ్చేసి కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మనకి బ్యాక్ పార్ట్ ఉన్న హైట్ మాత్రం పెట్టేస్తున్నానండి నేను. చూడండి 14.5, ఒక 1 ఇంచ్ అయితే పెంచుతున్నాను. సైడ్స్కి పెంచట్లేదండి, ఓన్లీ మనకి ఉక్సులు పట్టి దగ్గర కానీ సైడ్ జాయింట్ వైపు కానీ పెంచట్లేదు. ఓన్లీ మనం చెస్ట్ మెయిన్ డాట్ దగ్గరనే పెంచుతున్నాం అనమాట. చూడండి ఇలా ఈ అడ్జస్ట్మెంట్ చేసుకొని blouse అయితే కట్ చేయండి మీరు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం చంక దగ్గర డౌన్ అనేది తీస్తాం కదా లోతు, మనకి కరెక్ట్ ఎక్కడైతే రౌండ్ అనేది తిరుగుతుందో అక్కడనే హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని లోతు అనేది తీసుకోవాలి. చూడండి వీడియోలో చూపించాను కదా, ఎక్కడైతే మనకి రౌండ్ అనేది తిరుగుతుందో అక్కడ మాత్రమే హాఫ్ ఇంచు లోపలికి పెట్టేసుకొని ఇలాగా లోతు అనేది తీసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మీకు చూస్తే అర్థమవుతుంది కదా. ఇంకెక్కడ కూడా ఒక్క ముడత కూడా రాదండి blouse cutting వచ్చేసి. చూడండి ఇప్పుడు కట్ చేసేయండి, మొత్తం ఎలా ఉందో అలా నీట్గా కట్ చేసేయండి. లోతు దగ్గర కూడా చూసుకొని కట్ చేసుకోండి. కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి సైడ్కి ఒక్క పావు ఇంచ్ అంతా ఎక్కువ కట్ చేసుకోవాలండి. నేను కట్ చేస్తాను చూడండి, మార్కింగ్ వేసుకున్న దానికంటే సైడ్కి అనమాట, మనం సైడ్ జాయింట్లు చేసే దగ్గర. ఓకేనా, ఇలాగా ఇక్కడ వరకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మాత్రం ఒక్క పావు ఇంచు చూడండి, ఇలాగా ఒక పావు ఇంచు ఖర్చుతోనే మార్కింగ్ అనేది కట్ చేసుకున్నామంటే కట్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. మనం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు తక్కువ ఎక్కువ కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా అయితే వస్తుంది షేప్ అనేది. వీడియో నచ్చితే మీకు కంపల్సరీ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ జాయింట్ కటింగ్ కోసము చూడండి ఇలాగ నీట్గా మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత కింద ఒకసారి టేప్ తీసుకొని కొలుచుకోండి మనం ఎంత పెట్టుకోవాలి అని చెప్పేసి. ఓకేనా. చూడండి ఇక్కడైతే ఖర్చులతో కలిపి 3.25 ఇంచులు అయితే ఉందండి ఖర్చులతో కలిపి. ఓన్లీ సైడ్కి మాత్రం చెక్ చేసుకోండి, మనకి ఫ్రంట్కి అవసరం లేదు. ఫ్రంట్కి ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉంటుందో అంతకి మార్కింగ్ వేసుకుందామంటే సరిపోతుంది.
ఇప్పుడు కింద ఒక లైన్ డ్రా చేసుకొని ఖర్చు కోసము మీరు ఎంతైతే షేప్ బెల్ట్ ఖర్చు పెడతారో అంత ఖర్చు అయితే పెట్టేసుకోండి. ఇక్కడైతే నేను ఒక పావు ఇంచ్ అయితే పెడుతున్నానండి. సో షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి అన్న డౌట్ ఉంటే బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్లో ఒక 1 ఇంచ్ తగ్గించుకోండి. 1 ఇంచ్ తగ్గించుకొని పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 1 ఇంచ్ కింద నడుము దగ్గర ఉంటుంది కదా, ఒక 1 ఇంచ్ తగ్గించుకొని పెట్టుకున్నారంటే షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? చూడండి ఇలాగా 3.25 అయితే వచ్చింది కదా మనకి. ఆ 3.25 ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకోండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఆది blouse తీసుకొని ఫ్రంట్ సైడ్ ఎంతైతే ఉంటుందో అంతకి మార్కింగ్ అనేది వేసుకోండి. ఖర్చు కోసము ఇంకొక హాఫ్ ఇంచు. ఓకేనా? ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. షేపు పర్ఫెక్ట్గా ఇచ్చేసేయండి. షేప్ బెల్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చేసేయండి. మధ్యలో కొంచెం డౌన్ అవుతూ కరెక్ట్గా ఈ రెండు మార్కింగ్స్కి కలిపేసుకోవాలి. తర్వాత కరెక్ట్ కట్ చేసుకోండి. మొత్తం మనకి ఎలా అయితే ఉందో అలా కట్ చేసుకోండి. సైడ్ కూడా మొత్తం కట్ చేసుకోండి. ఇది టక్స్ ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చుకున్నది మనకి ఫ్రంట్ సైడ్ అని తెలిసిపోతుంది అనమాట. ఓకేనా? సైడ్ కూడా కట్ చేసేయండి. లైనింగ్ పీసులు వచ్చేసి 4 పీసులు అయితే కావాలండి స్టిఫ్గా ఉండడం కోసము. ఓకేనా? ఇలాగా ఇంకొక 2 పీసులు అయితే లైనింగ్ క్లాత్లోనే తీసేస్తున్నాను. మీరు మీటర్ లైనింగ్ తీసుకున్నారంటే సరిపోతుందండి. ఇలాగ 2 పీసులు. ఓకేనా? మొత్తం 4 పీసులు అయితే వస్తాయండి. లైనింగ్ పీసులు 4 పీసులు అయితే తీసుకోవాలి. మెయిన్ పీస్ వచ్చేసి 2 పీసెస్ అయితే ఉంటాయి కదా మనకి. blouse ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. కింద వైపు ఉన్న దాంట్లో కూడా టక్స్ అనేది ఇచ్చేసుకోండి. చూడండి, బ్యాక్ పార్ట్కి నెక్ అనేది తీసేయండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసము నెక్ అనేది కట్ చేయలేదండి ఫస్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నెక్ కూడా కట్ చేసేయండి. చూడండి, రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? చూడండి, ఇప్పుడు మెయిన్ పీస్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదైతే మొత్తం లైనింగ్ పీసులు కదా, front, back, hands, shape belt పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇది మెయిన్ పీస్ అనమాట. దీని మీద కరెక్ట్గా సెట్ చేసుకోండి. లైనింగ్ పీసులన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం అన్నీ సెట్ చేసుకొని తర్వాత కట్ చేసుకోండి. ఏ పీస్కి ఆ పీస్ కట్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ మనకి ఎక్కడైనా జాయింట్లు పడే అవకాశం అయితే ఉందండి. అలా కాకుండా ఇలా అన్ని పీసులు చెక్ చేసుకోవడం, సెట్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా జాయింట్లు అనేవి రాకుండా, ఎంత పెద్ద సైజు blouse అయినా సరే జాయింట్లు అనేవి రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మనం కట్ చేసిన పీసులన్నీ సెట్ చేసుకొని కట్ చేసుకోవడం వల్ల. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇది మనకి 38 సైజు హెవీ చెస్ట్ అయినా సరే ఎక్కడ కూడా జాయింట్లు అనేవి లేకుండా ఎంత పర్ఫెక్ట్.